Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టి అపర్ణని ఇంటి మధ్యలో నిలబెట్టి ఇంకా కావ్య చేసిన తప్పులన్నింటినీ కూడా అపర్ణతో చెప్పి అపర్ణని నిలదీస్తూ ఉంటారు. ఇంకా ధాన్యలక్ష్మి అయితే ఏంటక్క నిన్నేమో భోజనం తీసేసింది, ఈరోజేమో ఏకంగా బయటికి వెళ్ళడానికి కార్లే లేకుండా చేసింది, అసలు నీ కోడలు ఏం చేస్తుందో నువ్వేం పట్టించుకోవా అని అంటుంటే, చూడు ధాన్యలక్ష్మి ఏదో మారుతుంది కానీ నీకేమైంది? అయినా కావ్య ఏం చేసినా దానికి ఏదో ఒకటి ఉండే ఉంటుంది కారణం. నువ్వనవసరంగా రుద్రాణి చెప్పిన మాటలు విని ఇట్లా రెచ్చిపోకు అని చెప్పి ఇంకా అపర్ణ అయితే ధాన్యలక్ష్మికి అట్లు పెడుతుంది. చూడు వదిన, ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టాల్సిన అవసరం నాకేముంది? నీ కోడలు ఇంట్లో ఎవ్వరికీ నచ్చటం లేదు, కావాలంటే ఇక్కడున్న ప్రకాశం అన్నయ్యని కూడా అడగచ్చు అని చెప్పి రుద్రాణి చెప్పిన మాటలకి ఇక ప్రకాశం, ఏంటి కావ్య నాకు నచ్చలేదా? నేను చెప్పాను రుద్రాణి నీకు అని అంటుంటే, అది కాదండి, కావ్య చేస్తున్నవేమీ మీకు తప్పనిపించట్లేదా? దాని గురించి రుద్రాణి మాట్లాడుతుంది అని చెప్పి ధాన్యలక్ష్మి అనడంతో, అవును అవును, ఈ మధ్య కావ్య చాలా విషయాల్లో ఏదేదో చేస్తుంది, అలా అని తను తప్పు చేస్తుందని అనను, కానీ తను చేసే పనులకి చాలామంది బాధపడుతున్నారు. రుద్రాణి ధాన్యలక్ష్మి మనకి చెప్తున్నారు, కానీ చెప్పని వాళ్ళైతే ఉన్నారు అని చెప్పి ఇంకా ప్రకాశం అంటుంటే, ఏంటి ప్రకాశం నువ్వు కూడా నీ భార్యలాగే మాట్లాడుతున్నావు అంటే ఆ చెప్పని వాళ్ళల్లో నువ్వు కూడా ఉన్నట్టేగా అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడడంతో, అది అది కాదొదినా అని చెప్పి ఇంకా ప్రకాశం ఏదో చెప్పబోతూ ఉంటే పక్కన ఉన్న ఇందిరాదేవి, ఆపండర్రా ఆపండి, ఏంటి గొడవ, ప్రతి విషయానికి గొడవ పడటానికి మీకు సిగ్గనిపించట్లేదా? ఛీ, మీలాంటి వాళ్ళతో మాట అనవసరం. అపర్ణ, కావ్య ఏం చేసినా సరే దానికి ఏదో ఒక కారణం దాగే ఉంటుంది. నువ్వు అనవసరంగా ఈ మందర మాటలు అలాగే దాని మాటలు వినే ఈ తింగరి బుర్ర ధాన్యలక్ష్మి మాటలు అస్సలు పట్టించుకోకు, అర్థమవుతుంది కదా, పద లోపలికి పద అని చెప్పి ఇందిరాదేవి అయితే ఇక అపర్ణని తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతుంది. రుద్రాణి అయితే, చూసావుగా ధాన్యలక్ష్మి, అపర్ణ ఇచ్చే విలువ కూడా నీకు ఇవ్వటం లేదు, నువ్వు కూడా అపర్ణ వదిలిలాగే ఈ ఇంటికి కోడలిగానే వచ్చావు కదా, కానీ నిన్నొక రకంగా పెద్ద కోడల్ని మరొక రకంగా చూస్తుంది మా అమ్మ అని చెప్పి ఇక రుద్రాణి అయితే మరింత రెచ్చగొడుతుంది ధాన్యలక్ష్మిని. పక్కన ఉన్న ప్రకాశం, రుద్రాణి నువ్వు మందరలాగా పక్కన చేరి ధాన్యలక్ష్మి బుర్రని కొద్ది కొద్దిగా పాడు చేస్తూ ఇక పూర్తిగా ధాన్యలక్ష్మిని కూడా నీలాగే మార్చేశావు. వదిన చెప్పింది కదా కావ్య ఏం చేసినా దానికి ఏదో ఒక కారణం ఉంటుందని. అయినా కావ్యకి ఫోన్ చేసి వదిన మాట్లాడింది కదా, తను సాయంత్రం ఇంటికి వచ్చాక అడుగుతాననింది కదా, మరి ఇంతలోనే మళ్ళీ ఎందుకు ధాన్యలక్ష్మి చెవులు కొరికేస్తున్నావు? ఏయ్, నీకు స్పెషల్గా చెప్పాలా, లోపలికి పద అని చెప్పి ఇక ప్రకాశం అయితే ధాన్యలక్ష్మిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా రాహుల్ అయితే మమ్మీ ఎంత కష్టపడి ప్లాన్ చేసినా ఇక్కడ ఏది వర్కౌట్ అయ్యేలా లేదు. అసలు రాజ్ కావ్యలిద్దరూ కార్లన్నీ కూడా ఎందుకు వెనక్కి పంపించేశారు? పైగా డబ్బుల విషయంలో ఇంట్లో ఎందుకు ఆ కావ్య అన్ని కండిషన్స్ పెట్టింది? నాకు ఇదంతా చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది మమ్మీ, అసలు ఏం జరిగిందో తెలుసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి ఇక రాహుల్ అయితే రుద్రాణితో చెప్పడంతో రుద్రాణి అవును నువ్వన్నది నిజమే, డబ్బుల విషయంలో పొదుపు చేయాలని కావ్య కండిషన్ పెడితే ఆ కనకం ఇంటి నుంచి వచ్చింది కదా, ఏదైనా రూపాయి విలువ తెలిసింది, అందుకే ఇట్లా పొదుపు చేస్తుంది అనుకున్నాను. కానీ తను ప్రతి విషయంలోనూ ఏదో ఒకటి తగ్గించుకుంటూనే వస్తుంది. నిన్నటికి నిన్న నాన్న హాస్పిటల్ బిల్లు కట్టడానికి మన దగ్గర 5 లక్షలు లేకుండా పోయాయా? ఇదంతా చూస్తుంటే ఏదో ఏదో పెద్ద ఆపదే వచ్చి పడ్డట్టుంది. అదేంటో తెలుసుకోవాలి అంటే కావ్య రాజులను అడిగితే తెలీదు. వాళ్ళిద్దరినీ ఫాలో చేస్తూ వాళ్ళిద్దరి గురించి బాగా కనిపెట్టిన అనామికని అడిగితే తెలిసిపోతుంది అని అంటుంటే, ఏంటి మమ్మీ వాళ్ళిద్దరినీ బాగా చదివేసినట్టు అనామికాని అడుగుతానంటున్నావు అని అంటుంటే, అవును వాళ్ళిద్దరూ ఏ చిన్న అవకాశం దొరికినా వాళ్ళిద్దరినీ కిందకి తొక్కేయాలని ప్రతి విషయంలో వాళ్ళని ఫాలో చేసే అనామిక ఖచ్చితంగా ఇద్దరు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారో ముందుగానే తెలుసుంటుంది. దాన్ని అడిగితే అన్ని ఇన్ఫర్మేషన్స్ బయటికి వస్తాయి అని చెప్పి ఇక రుద్రాణి అయితే తన గదిలోకి వెళ్తుంది. ఇక్కడ చూస్తే అనామిక అనుకున్నట్టుగానే ఆ నందగోపాల్ని తన దగ్గరికి పిలిపిస్తుంది. ఇక నందగోపాల్ అయితే అనామికని చూసి మీరు అని ఆశ్చర్యంగా అడగడంతో, అవును నేనే నిన్ను రమ్మన్నాను. నన్ను ఇంతకు ముందు నువ్వెప్పుడు చూడలేదు కదా. నా పేరు Anamika, Samanth group of company MD సామంత్కి పియాన్సీని అని చెప్పి ఇక అనామిక అయితే నందగోపాల్కి పరిచయం చేసుకుంటుంది. నందగోపాల్ అయితే నన్నెందుకు పిలిపించారు? అసలు నాతో మీకేంటి పని? పైగా నా జీవిత చరిత్ర గురించి అంతా చెప్తున్నారు. అసలు ఎవరు మీరు? కొంప తీసి ఏ పోలీసో సిఏ ఇన్స్పెక్టర్ కాదు కదా అని చెప్పి ఇక నందగోపాల్ భయపడుతుంటే, ఏయ్ నేనెందుకు నిన్ను పోలీసులకి పట్టిస్తాను? ఒక విధంగా చెప్పాలంటే నేను కూడా నీ కోవకి చెందిందాన్ని. నువ్వు 100 కోట్ల బురిడి కొట్టినా ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అంటే నాకు కూడా చాలా కోపం. వాళ్ళంటేనే నాకు అస్సలు ఇష్టముండదు. వాళ్ళ మీద ఏ రకంగా పగ తీర్చుకోవాలా అని ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నాను. కానీ ఈ మధ్యనే తెలిసింది నువ్వు ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని అడ్డం పెట్టుకుని 100 కోట్లు బ్యాంక్లో లోన్ తీసుకుని దానికి ఎగనామం పెట్టావని తెలిసింది. ఈ విషయం వినగానే నాకు చాలా సంతోషంగా అనిపించింది. వెంటనే నిన్ను కలవాలని కూడా అనిపించింది అని అంటుంటే ఇక ఆ నందగోపాల్ అయితే, చూడండి ఆ 100 కోట్లు ఎగ్గొట్టినందుకు నా కోసం పోలీసులు అలాగే ఆ Swaraj group of company MD Raj కూడా వెతుకుతున్నాడు. వాళ్ళకి దొరికితే నా పని అంతే. మీరు నాకేమన్నా హెల్ప్ చేయగలరా అని చెప్పి నందగోపాల్ అడగడంతో అనామిక, అందుకే కదా నిన్ను పిలిపించింది. చూడు, నువ్వు ఈ విషయంలో నువ్వు ఏ రకంగానూ భయపడనక్కర్లేదు. నువ్వు ఆ 100 కోట్లకి ఒక్క రూపాయి కూడా కట్టనక్కర్లా. కొద్ది రోజులు కొద్ది రోజులు నువ్వు ఇలాగే మెయింటైన్ చేశావంటే తర్వాత ఆ బ్యాంక్లో నీ లోన్ క్లియర్ అయిపోతుంది అని అంటుంటే, అన్నారు బ్యాంక్లో లోన్ క్లియర్ అయిపోవడం ఏంటి, నా బదులు ఆ 100 కోట్లు మీరు కడతారా అని చెప్పి ఇక నందగోపాల్ అయితే అనామికని అడుగుతుంటే, పిచ్చివాడా కడతా, ఆ 100 కోట్లకి 20 కోట్లు కట్టేశారు రాజు వాళ్ళు, ఇక 80 కోట్లు మాత్రమే మిగిలింది, అది కూడా త్వరలోనే కట్టేస్తారు అని అంటుంటే, అసలు అసలు వాళ్ళు లోన్ కట్టడం ఏంటి అని అంటుంటే, అవును నువ్వు ఏమైనా తక్కువ అంచనా వేశావా? 100 కోట్లకి టోపీ పెట్టాలని చూసావు, కానీ దానికి ముందు నేను వేసిన ప్లాన్ వల్లే నువ్వీరోజు ఈ గండం నుంచి గట్టెక్కావు అని అంటుంటే, ఏంటి మీరు ప్లాన్ చేశారా, ఏం ప్లాన్ అని అడగడంతో దానికి ఇక అనామిక జరిగింది అతనితో చెప్తుంది. ఆ బ్యాంక్ వాళ్ళు మా వాళ్ళే, వాళ్ళతో ఎలా అయినా సరే మీకు 100 కోట్లు రావాలంటే నేను చెప్పినట్టు చెయ్యాలని వాళ్ళకి ముందుగానే హెచ్చరించాను. ఎలా అయినా బ్యాంకు వాళ్ళకి డబ్బు కావాలి కాబట్టి మీరు చెప్పినట్టే చేస్తామని అనామికతో చెప్పడంతో అనామిక మీ సీతారామయ్య ఆ 100 కోట్లకి షూరిటీ సంతకం పెట్టారని మీరు రాజ్తో ఒక్క మాట చెప్పండి. తాతయ్య వాళ్ళ తాతయ్య ఇచ్చిన మాటని వెనక్కి తీసుకోలేక చచ్చినట్టు 100 కోట్లు మీకు కానీ ఆ రావిలు చాలా తెలివైన వారు, వాళ్ళ దగ్గర ఏమాత్రం తోకజాడిచ్చినా ఇట్టే కనిపెట్టేస్తారు అని చెప్పి ఇక అనామిక అయితే ఆ బ్యాంకు వాళ్ళకి చెప్పడంతో బ్యాంకు వాళ్ళు కూడా, మేడం ఏదో ఒకలాగా 100 కోట్లు వస్తే చాలు, ఇక చూడండి ఆ రాజ్ని నిజంగానే వాళ్ళ తాతయ్యే షూరిటీ సంతకం పెట్టి 100 కోట్లు తీసుకున్నాడని నమ్మిస్తామని చెప్పి బ్యాంకు వాళ్ళు అక్కడి నుంచి ఇక రాజ్ దగ్గరికే వెళ్తారు. ఇంకా జరిగిందంతా మనకి తెలుసు కాబట్టి ఇక జరగబోయే కథలోకి వెళ్దాం. అనామిక అయితే ఆ నందగోపాల్తో ఏదో చెప్తుంది. నందగోపాల్, thank you madam, నన్ను ఈ గండం నుంచి గట్టెక్కిస్తున్నారు, ఇంత సహాయం చేసినందుకు మీరేం చెప్తే అదే చేస్తాను అని చెప్పి ఇంకా నందగోపాలం అనామికతో చెప్తూ ఉంటే అనామిక ఒక రకంగా నవ్వుతూ, ఇక నువ్వు నేను చెప్పిన ప్లేస్లో భద్రంగా ఉండొచ్చు అని చెప్పి అనామిక అతన్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. అనామిక ఒక రకంగా నవ్వుతూ, ఈ అనామికతో పెట్టుకుంటే ఆ దుగ్గిరాల కుటుంబం నడి రోడ్డుకొస్తుందని ఇప్పుడు వాళ్ళకి బాగా అర్థమవుతుంది అని చెప్పి అనామిక అయితే ఒక రకంగా నవ్వుతుంది. ఇక ఇక్కడ చూస్తే ఇన్స్పెక్టర్ సతీష్ రాజ్కి కాల్ చేసి, సార్ మనం అనుకున్నట్టు నందగోపాల్ ఏ ఫారెన్ కంట్రీలో ఉండటం లేదు, వాడు కావాలని ఫారెన్లో ఉన్నానని అబద్ధాలు చెప్పి అతను ఇక్కడిక్కడే సిటీలో తిరుగుతున్నాడు. మన కానిస్టేబుల్స్ చెప్పారు అతను గచ్చిబౌలి సిగ్నల్స్ దగ్గర సీసీ ఫుటేజ్లో కనిపించాడని అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావు సతీష్, అతను కనిపించాడా? ఇప్పుడే నేను నీ దగ్గరకు వస్తాను నా వైఫ్తో అని చెప్పి ఇక కావ్యని తీసుకుని అక్కడి నుంచి ఇద్దరు అయితే బయలుదేరతారు. కానీ కావ్య రాజ్ కంటే తెలివైనది కాబట్టి ఇంకా కావ్య ఒక పెద్ద ప్లానే చేస్తుంది. కావ్య రాజ్తో ఏదో చెప్తుంది. రాజ్ అయితే, ఏయ్ నీకేమన్నా తిక్కా, వాణ్ణి మనమొక్కరిమే పట్టుకోలేము, అయినా నువ్వు ఆలోచిస్తుంది తప్పేమో అని అంటుంటే, చూడండి నేను ఆలోచిస్తుంది కరెక్ట్ అని మీకే అంది, ఒకసారి అని తన మొబైల్ నుంచి అంతకుముందు రాహుల్ స్వప్నని కిడ్నాప్ చేసిన కొంతమంది రౌడీల ఫోన్ నెంబర్ రాజ్ ఫోన్లో ముందుగానే సేవ్ చేస్తాడు. రాజ్ ఫోన్లోంచి ఆ రౌడీలకి కాల్ చేయడం, రాజ్ కొట్టిన దెబ్బలని గుర్తుపెట్టుకుని వాళ్ళు భయపడుతూ, సార్ మేమిప్పుడు ఎట్లాంటి తప్పులు చేయట్లేదు సార్, మేము పని చేసుకుంటున్నాం సార్, కష్టపడి పని చేసుకుని డబ్బులు సంపాదించుకుంటున్నాం, మీరు ఏదో పడ్డట్టున్నారు చెప్పి ఆ రౌడీలు భయపడుతుంటే కావ్య, చూడండి మీరు కష్టపడి పని చేసుకుంటున్నారని మేం కూడా నమ్ముతున్నాం, కానీ ఇప్పుడు మీరు నేను చెప్పిన పని చేయాలి, అలా చేస్తే మీకు కావలసినంత డబ్బు ఇస్తాను చెప్పి కావ్యతో ఏం చేయాలి మేడం చెప్పండి మేడం అని చెప్పడంతో ఇక నందగోపాల్ గురించి అలాగే నందగోపాల్ ఎక్కడైతే ఉంటున్నాడో ఆ ప్లేస్లని ఇక కావ్య అయితే ఆ రౌడీలకి చెప్పి అక్కడికి వెళ్ళి వాణ్ణి పట్టుకోమని చెప్తుంది. వాళ్ళైతే మేడం మేము ఆ దందాలన్నీ వదిలేసాం అని అంటుంటే, ఏయ్ మీ గురించి నాకు తెలీదా, ముందు చెప్పిన పని చెయ్యండి అని చెప్పి కావ్య కాల్ కట్ చేస్తుంటే, ఒసే ఒసే నువ్వు ఈ మధ్యన రౌడీయిజం కూడా చేస్తున్నావని ఇప్పుడే అర్థమవుతుంది, ఏంటే మరి ఇట్లా తయారయ్యావు అని చెప్పి రాజైతే కావ్యని అడుగుతుంటే, చూడండి మనం ఇలా ఉంటేనే వాణ్ణి పట్టుకోగలుగుతాం, చూసి వాడి వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్లో ఇరుక్కున్నామో, ఇప్పుడు ఇంటికెళ్తే మీ రుద్రాణి అత్త కార్లు లేవని ఎంత పెంట చేస్తుందో మీరు ఊహించందేమీ కాదు అని చెప్పి ఇంకా రాజ్కైతే ఇంట్లో రుద్రాణి చేసే గొడవ గురించి కావ్య గుర్తు చేయడంతో, అమ్మోయ్ నిజమే నువ్వన్నది, రుద్రాణి అత్త ఈ పాటికే ఇంట్లో అగ్గి రాజేసి ఉంటుంది, మనం వెళ్ళడంతో ఇక ఆ మంటల్ని పెంచడానికి ఆర్జం పోస్తుంది, ఎలాగోకలా ఆ నందగోపాల్ గారిని పట్టుకుంటే ఇక మనం ఈ ప్రాబ్లమ్స్ అన్నింటి నుంచి బయటపడచ్చు అని చెప్పి రాజైతే ఇక కావ్యతో అంటాడు. కావ్య రాజులిద్దరూ కూడా ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళడంతో ఇన్స్పెక్టర్ సతీష్ అయితే ఇక ఆ నందగోపాల్ ఉన్న అడ్రస్ని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్కి ఫీజులు ఎగిరిపోయినంత పనవుతుంది. ఎందుకంటే ఇంతకు ముందుగానే గెస్ చేసి ఆ ప్లేస్ని రౌడీలకి చెప్పడంతో రౌడీలు అక్కడికైతే వెళ్తారు. ఇంకా రాజ్, ఒసై అంత ఖచ్చితంగా ఆ నందగోపాల్ అక్కడే ఉంటాడని ఎలా చెప్పగలిగావు, అసలు నీది బుర్రే బుర్రా అని చెప్పి రాజ్ అనడంతో, అబ్బో ఇన్నాళ్ళకి మీ నోటి నుంచి నన్ను పొగడ్డం వింటున్నాను అని చెప్పి కావ్య అయితే రాస్తా అంటుంది. ఇక సతీష్ అయితే వెళ్దామా రాజ్ అని అడగడంతో ఇక ముగ్గురు కూడా అక్కడికైతే వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి రౌడీలు నందగోపాల్ని పట్టుకుని, రేయ్ నువ్వు మా మేడంని సార్ని మోసం చేస్తావా, నిన్నీరోజు వదిలిపెట్టమని చెప్పి రౌడీలైతే నందగోపాల్ని పట్టుకుని కొట్టడానికి ప్రయత్నిస్తుంటే, రేయ్ ఆగండి అని కావ్య గట్టిగా అరుస్తుంది. కావ్య అరుపుతో ఒక్కసారిగా అందరూ కావ్య వైపు చూస్తారు. రండి మేడం, మీరన్నట్టుగానే వీణ్ణి పట్టేసుకున్నాం అని చెప్పి రౌడీలు చెప్పడంతో ఇక కావ్య వాళ్ళ దగ్గరికెళ్ళి, ఏంటి నువ్వు ఫారెన్లో ఉండాలి కదా, ఇక్కడ ఉన్నావేంటి? పైగా ఇట్లాంటి ఒక పాడుబడ్డ గెస్ట్ హౌస్లో అని చెప్పి కావ్య అయితే నందగోపాల్ని అడుగుతుంది. నందగోపాల్, నన్ను వదలండి, నన్ను వదలకపోతే చంపేస్తా మీ అందరినీ అని చెప్పి ఇక నందగోపాల్ అయితే నానా గొడవ చేస్తుంటాడు. ఇంకా కావ్య పక్కనే ఉన్న ఒక కర్ర తీసి, రేయ్ మర్యాదగా నిజం చెప్పు, 100 కోట్లకి మా తాతయ్య గారితో షూరిటీ సంతకం పెట్టించుకొని బ్యాంకుకి ఒక్క రూపాయి కూడా కట్టకుండా ఎందుకు ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నావు? ఇది నువ్వొక్కడివే చేసిందైతే కానే కాదు, నీ వెనక ఎవరు ఉండి ఇదంతా చేయిస్తున్నారు. మర్యాదగా చెప్పుతావా లేకపోతే నా స్టైల్లో చెప్పించమంటావా అని చెప్పి ఇంకా కావ్య అయితే ఒక పెద్ద కర్ర తీసుకుని నందగోపాల్ని బెదిరిస్తుంది. ఇంతలో రాజ్, రేయ్ చెప్పరా, చెప్పకపోతే దాని చేతిలో కుక్క చావు చేస్తావు, దాని గురించి నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా రాజైతే నందగోపాల్ని బెదిరిస్తాడు. నందగోపాల్, ఇన్స్పెక్టర్ మీరైనా నన్ను కాపాడండి, చూడండి నేను తప్పు చేశాను, చట్టానికి దొరకకుండా తప్పించుకుంటున్నాను, న్యాయంగా మీరు నన్ను అరెస్ట్ చేయాలి, కానీ వీళ్ళు నన్ను ఇక్కడ చంపేస్తా అంటున్నారు, ప్లీజ్ నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పి నందగోపాల్ అంటుంటే దానికి సతీష్ అయితే, చూడు మిస్టర్ నందగోపాల్, నువ్వు ఎవరు నాకైతే తెలీదు, నేనిక్కడ నా డ్యూటీ పని మీద రాలేదు, జస్ట్ రాజ్ కావ్యలకి కంపెనీ ఇద్దామని వచ్చాను అంతే. రాజ్, అమ్మ కావ్య, మీరు అతనితో ఏ రకంగా మాట్లాడాలనుకుంటున్నారో మాట్లాడండి, మీ పని పూర్తయిన తర్వాతే నేను డ్యూటీ ఎక్కుతాను అని చెప్పి ఇంకా సతీష్ మాట్లాడడంతో ఒక్కసారిగా నందగోపాల్ అయితే షాక్ అయిపోతాడు. ఇన్స్పెక్టర్, ఇది అన్యాయం, వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుని మీరు నన్ను చంపేయాలి అనుకుంటున్నారు అని అంటుంటే, రేయ్ నిన్ను చంపితే మాకేమొస్తుందిరా, 100 కోట్లు బొక్క, నిన్ను ఎట్టి పరిస్థితుల్లో చంపం, మర్యాదగా నిజం చెప్తావా లేకపోతే టార్చర్ చేయమంటావా అని చెప్పి కావ్య అయితే ఒక కర్ర తీసుకుని గట్టిగా కొడుతుంది. ఇంకా కావ్య అలా కొట్టడంతో రాజ్ భయపడుతూ, ఒసై ఏంటే నువ్వు సైకోలాగా తయారయ్యావు అని అంటుంటే, ఏమండి మీరు కాసేపు అని రాజ్ని చేత్తో వెనక్కి గెంటుతుంది. రాజ్ అయితే భయపడుతూ వెనక్కి నుంచుంటాడు. ఇక కావ్య అయితే నందగోపాల్ని పిచ్చ కొట్టుడు కొడుతుంది. వద్దు, కొట్టద్దు, నిజం చెప్తాను, ఆపండి ఆపండి అని చెప్పి తన రెండు చేతులతో దండం పెట్టి నిజం చెప్తానని ఇక కావ్యని ప్రాధేయపడతాడు. అలారా దారికి, చెప్పు నీ వెనక ఎవరున్నారు, చెప్తావా లేదా అని చెప్పి కావ్య అయితే నందగోపాల్ నిలదీయడం నందగోపాల్ జరిగిందంతా ఇక నందగోపాల్ అయితే జరిగిందంతా కూడా కావ్యకి చెప్తాడు. ఇదంతా నేను కావాలని చేయలేదు, అనామిక అదే సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి పియాన్సీ అట. మీ దుగ్గిరాల కుటుంబం మీద తనకి చాలా పగ ఉందంట. ఆ పగని తీర్చుకోవాలంటే ఏదో ఒకటి చెయ్యాలని ఆవిడ నాతో చేతులు కలిపింది. ఆవిడిచ్చిన ధైర్యంతోనే నేను ఇవన్నీ చేశాను. నిజానికి సీతారామయ్య గారేమి మా 100 కోట్ల లోన్కి ఎట్లాంటి షూరిటీ సంతకం పెట్టలేదు. కావాలని బ్యాంకు వాళ్ళని అడ్డం పెట్టుకుని మీ నుంచి డబ్బు రాజేయడం కోసం, అలాగే మీ ఆస్తిని జప్తు చేయడానికి, మీ కుటుంబాన్ని నడి బజారులో నిలబెట్టడానికి ఆ అనామిక చేసిన కుట్ర ఇదంతా అని చెప్పి ఇక నందగోపాల్ ఒక్కసారి కావ్యరాజులిద్దరూ షాక్ అయిపోతారు. ఇక ఇన్స్పెక్టర్ అయితే జరిగిందంతా తన మొబైల్లో రికార్డ్ చేస్తాడు. ఇంకా నందగోపాల్ని అలాగే అనామికని అరెస్ట్ చేస్తారు. ఇదంతా చూసిన రాజైతే ఆనందంతో కావ్యని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తాడు. కావ్యని తన ప్రమేయం లేకుండానే హక్ చేసుకుని బుగ్గల మీద అలాగే ఫోర్ హెడ్ మీద ముద్దు పెట్టేస్తుంటాడు. కావ్య అయితే ఏవండి, ఏంటండి అసలు ఏం చేస్తున్నారు మీరు, అర్థమవుతుందా అని చెప్పి కావ్య రాజ్ని దూరంగా నెడుతుంటే, రాజ్ చూడు, ఇన్ని రోజులు నేను నిన్ను దూరం పెట్టుకుని చాలా పెద్ద తప్పు చేశాను. నువ్వు నా భార్యగా రావడం నా కుటుంబం చేసుకున్న అదృష్టమని మా అలాగే నానమ్మ తాతయ్య డాడీ అంటుంటే ఏదో అనుకున్నాను, కానీ అదంతా నిజమని నాకు ఈరోజే అర్థమైంది. నిజంగా నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఏయ్ కళావతి అని చెప్పి ఇక రాజైతే కావ్యని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో అనామిక నందగోపాల్తో పాటు రుద్రాణి హ్యాండ్ కూడా ఉందో లేదో అన్న నిజం ముందుగా మీకు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.